ముందుగా ఈరోజు నేషనల్ వాటర్స్ డే అంటే ఇరవై ఐదు జనవరి రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు ఈ రోజు ఈ సంవత్సరం థీమ్ ఏంటంటే nothing like voting, I vote for sure అనేది. ఆ థీమ్ తోటి ప్రతి ఒక్కరూ కూడా ఓటు వేయాలి అనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరము కూడా కార్యక్రమము ఈ నేషనల్ వాటర్ డే సెలబ్రేషన్ అనేది జరుగుతుంది. ఈ రోజు మనము ఇదే రోజు నాడు ఈ నేషనల్ వాటర్స్ డేకి మనము డెమోక్రసీకి ట్రిబ్యూట్స్ ఇవ్వటం అనేది ముఖ్య ఉద్దేశం. అందుకే వాటర్స్ డే సెలబ్రేషన్స్ చేసుకోవడం జరుగుతుంది. అంటే డెమోక్రసీ అనేది ఆంధ్ర రాష్ట్రంలో లేదు, మిగిలిన చోట ఉంటే ఉండొచ్చు. ఆంధ్ర రాష్ట్రంలో ఈ ఎలక్షన్ ఓటర్ లిస్టుల ప్రకారం చూస్తే అసలు డెమోక్రసీ అనేది లేదు, మొత్తం అంతా మేనేజ్డ్. సిగ్గుతోటి తలదించుకోవాల్సిన అవసరం ఇక్కడ ఎవరైతే ఆంధ్ర రాష్ట్రానికి ఎలక్టోరల్ ఆఫీసర్ గారు ఉన్నారో తప్పనిసరిగా దీనిపైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. నేను చెప్పే విషయాలపైన నేను మే ముప్పై ఒకటి నుంచి ఎప్పుడైతే ఫస్ట్ డ్రాఫ్ట్ ఓటర్ లిస్ట్ వచ్చిందో దాన్ని దృష్టిలో పెట్టుకుని డే టు డే ప్రతి హౌస్ టు హౌస్ వెరిఫై చేసి ఈ నార్త్ నియోజకవర్గంలో సుమారు నలభై వేల దొంగ ఓట్లు ఉన్నాయని చెప్పి నేను అధికారులకి తెలియజేయడం జరిగింది. ఇన్ రైటింగ్ ఇచ్చి నేను పదమూడు ఈమెయిల్స్ ద్వారా పంపించడం జరిగింది. అయినా ప్రతి ఒక్కరు కూడా మనం చెప్పింది ఏంటంటే అక్టోబర్ ట్వంటీ సెవెంత్ నాడు ఓటర్ లిస్ట్, కొత్త ఓటర్ లిస్ట్ రిలీజ్ అవుతుంది, దాంట్లో కంప్లీట్ గా కరెక్ట్ చేస్తామని చెప్పి చెప్పారు. అక్టోబర్ ఇరవై ఏడున కొత్త ఓటర్ లిస్ట్ వచ్చింది. శాంపుల్ కి కూడా ఒక్క ఓటు కూడా తీయలేదు. అంటే ఎంత దౌర్భాగ్యమో, ఎంత దురదృష్టమో ఈ రాష్ట్రంలో అసలు ఎన్నికల కమిషన్ పనితీరు, ఎవరైతే ఇక్కడ ఇన్ఛార్జీలు ఉన్నారో వాళ్ళు పనితీరు చాలా సీరియస్ గా చూడవలసిన అవసరం ఉంది. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడానికి ఆ విధంగా ఉంది. తర్వాత మేము ముఖ్యంగా ఈ నలభై వేల ఓట్ల గురించి ఇప్పుడు చెప్పేదానికి అంత టైం లేదు, కానీ నార్త్ నియోజకవర్గంలో బూత్ నెంబర్ నూట ఎనభై రెండు, వార్డు నెంబర్ పద్నాలుగు, బాలయ్య శాస్త్రి లేఅవుట్ లో ఒక డోర్ నెంబరు నలభై తొమ్మిది యాభై నాలుగు బై ఎనిమిది. ఈ డోర్ నెంబర్ కి సంబంధించిన ఓనర్ గారు శ్రీమతి శైలజ నాయర్ గారు. శైలజ నాయర్ గారు దాంట్లో ఒకే ఒక్కరు ఉంటున్నారు అక్కడ. కానీ ఆ ఇంటిలో మాత్రము అరవై ఏడు దొంగోట్లు పుట్టుకుని వచ్చేసినాయి. అరవై ఏడు దొంగోట్లు ఉన్నాయని చెప్పి ఓటర్ లిస్టులు అన్ని నేను చూపిస్తూ ఈ ప్రభుత్వానికి, ఇక్కడ ఉన్న అధికారులకి కంప్లైంట్ చేసినప్పటికీ కూడా అన్ని అన్ని ఓటర్ లిస్ట్ లో ఉన్నాయి. కంప్లైంట్ చేసిన తర్వాత ఇమీడియట్ గా కలెక్టర్ గారు ఏమన్నారంటే, ఆయన కూడా కలవటం జరిగింది మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారిని, తప్పనిసరిగా ఈసారి తీసేస్తాము, ఈ వచ్చే ఎన్నికల ఓటర్ లిస్ట్ వస్తుంది జనవరి ఇరవై రెండు నాడు, దాంట్లో ఎట్టి పరిస్థితుల్లో తీసేస్తామని చెప్పారు. నేను కలెక్టర్ గారిని కలిశాను, పదహారు నవంబర్ ని కలిశాను. ఆయనే చెప్పారు యాభై ఏడు ఓట్లు దొంగ ఓట్లు ఉన్నాయి, దాంట్లో తొలగిస్తామని చెప్పారు. సరే తొలగించేస్తారేమో అనుకుని మేము అనుకున్నాము. ఇప్పుడు ఈ లిస్టు నిన్న వచ్చింది, వెరిఫై చేస్తే యాభై ఏడు ఓట్లు దొంగ ఓట్లకి కేవలము ఐదు ఓట్లు మాత్రమే తొలగించారు. అంటే ఇంకా యాభై రెండు ఓట్లు అక్కడ దాంట్లో దొంగ ఓట్లు ఉన్నాయి. మరి లిస్టు ప్రిపేర్ చేసేమో డెమోక్రసీ పునరుద్ధరించేస్తాము, లేకపోతే డెమోక్రటిక్ గా ఎలక్షన్స్ జరగాలి అనే భావన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి ఉందేమో కానీ ఇక్కడ మాత్రం జరగటం లేదు. ఆఖరికి ఈ అరవై ఏడు అరవై ఏడు దొంగ ఓట్ల గురించి నేను ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారికి ఫోర్టీన్త్ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో వ్యక్తిగతంగా వెళ్లి కంప్లైంట్ కూడా చేశాం. ఇక్కడ విజయవాడలకి కంప్లైంట్ పంపించాము, ఢిల్లీకి పంపించాము, సొంతంగా వ్యక్తిగతంగా వెళ్లి కలిసాము. మాకు లెటర్ పంపించారు ఎనిమిదో తారీఖు ఎనిమిది జనవరి రెండు వేల ఇరవై నాలుగు నాడు చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ గారు మీరు ఇచ్చిన కంప్లైంట్స్ అన్ని పరిగణలోకి తీసుకున్నాము, పదమూడు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది ఓట్లు మేము తొలగించామని చెప్పారు. ఇంకా దాన్ని వెరిఫై చేయాలి. కానీ ఈ అరవై ఏడు ఓట్లు దాని విషయం చూస్తే యాభై ఏడు నుంచి ఐదు ఓట్లే తొలగిస్తే యాభై రెండు ఓట్లు దొంగ ఓట్లు అక్కడ దాచుకుని ఉంచారు. నేను ఎప్పుడైతే ఈ దొంగ ఓట్ల గురించి పేపర్లో వచ్చిందో, పబ్లిసిటీ జరిగిందో, వైఎస్ఆర్ సిపి నాయకులు అబ్బాయి దీంట్లో ఓటర్ లిస్ట్ లో అసలు ఓట్లే లేవు, రెండు ఓట్లే ఉన్నాయని చెప్పి వాళ్ళు ప్రచారం చేశారు. దిక్కుమాలిన ప్రచారం, చీప్ ట్రిక్స్. ఇప్పుడు ఇది ఒకటే కాకుండా ఇంకో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆ డోర్ నెంబర్ ని కూడా వీళ్ళు అరవై ఏడు ఓట్లకి దొంగ ఓట్లకి ఒక్కొక్కడికి ఒక డోర్ నెంబర్ ఇచ్చేసారు. ఒక వ్యక్తికి ఒక డోర్ నెంబర్. అంటే ఈ ఓటర్ లిస్ట్ లో more than ten votes in in one door number దాన్ని కప్పిపుచ్చటానికి ఒక డోర్ నెంబర్ ని యాభై డోర్ నెంబర్లో అరవై డోర్ నెంబర్ల కింద మార్చేశారు. పాపము ఆ యాభై నలభై తొమ్మిది యాభై నాలుగు బై ఎనిమిది దాని డోర్ నెంబర్ ని నలభై తొమ్మిది యాభై నాలుగు డాష్ ఎనిమిది ఈఆర్ టూ ఈ కింద పెట్టేశారు. పెట్టేసి ఓటర్ లిస్ట్ లో పెట్టారు. ఇంతకంటే సిగ్గుమాలిన పని ఏం లేదు. సో ఇక్కడ ఎలక్టోరల్ ఆఫీసర్ గారు దయచేసి, మరి ఎవరు చెప్పుకోవాలో తెలియట్లేదు, ఆఖరికి దేవుడు చెప్పాలో లేకపోతే జగన్మోహన్ రెడ్డి చెప్తేనే కానీ ఈ ఓట్లు మళ్ళీ తొలగించే పరిస్థితి కనపడదేమో నాకైతే అర్థం కావటం లేదు. నిజంగా కూడా కొన్ని లక్షలాది రూపాయలు మనం ఖర్చు పెట్టుకుని ఎన్నో మ్యాన్ అవర్స్ వేస్ట్ చేసి గవర్నమెంట్ పని మనం చేసి వాళ్ళకి అయ్యా బాబు దీంట్లో దొంగ ఓట్లు ఉన్నాయి చూడండి అంటే, ఇప్పుడు ఇది మళ్ళీ ఈఆర్ఓ గారికి నిన్న చెప్పడం జరిగింది. ఈఆర్ఓ గారు దయచేసి దీని సంగతి చూడండి అంటే, అబ్బాయి మేమేం చేయలేమండి, ఇప్పుడు ఏదైనా తొలగించాలంటే మీరే తొలగించుకోండి, మేమే మీరు మీరే మీరు ఫామ్ సెవెన్ పెట్టుకుని మీరు తొలగించాలి తప్ప మేమేం చేయలేమన్నారు. బిఎల్ఓ గారిని అడిగాం, ఏమంటే మీకు మీరు ఫిజికల్ గా చూశారు కదా, ఇంట్లో లేరు కదా, మీరు చూశారు. లేదండి నేను కంప్లైంట్ అయితే ఇచ్చేసాను, వాళ్ళు లేరు తొలగించండి అని నా సైడ్ నుంచి నేను రిపోర్ట్ ఇచ్చేసాను అంటారు. వీళ్ళని అడిగితే అది మీరే పెట్టుకోండి, ఇప్పుడు మాకేమో వెబ్సైట్ మాకు ఓపెన్ అవ్వట్లేదు, మేము చేసేదానికి మాకు అధికారం లేదు, ఇప్పుడు ఎవడైనా మళ్ళీ పబ్లిక్ చేయవలసింది అంటారు. ఏంటో గందరగోళమైన పరిస్థితి. ఈ ఎలక్షన్స్ సజావుగా సాగుతాయనేది మాత్రము నమ్మకం లేదు, దీంట్లో ఏమాత్రం సందేహం లేదు. పోనీ ఇది ఒక్కటే ఇదని చెప్పి డైరెక్ట్ గా డూప్లికేట్ ఓట్లు అంటే ఒక్కొక్క వ్యక్తికి రెండేసి ఓట్లు, ఒక్కొక్క వ్యక్తి రెండేసి ఓట్లు చొప్పున నూట పద్నాలుగు ఓట్లను మేము ఐడెంటిఫై చేశాం. పోనీ నూట పద్నాలుగు ఓట్లు డిలీట్ చేశారంటే ఇంకొక తొమ్మిది ఓట్లు దాన్ని కూడా ఆ డూప్లికేట్ ఓట్లు ఒక మనిషికి రెండేసి ఓట్లు అవి కూడా అలాగే ఉంచుతారు. అంటే కంప్లైంట్లు ఇచ్చినప్పటికీ కూడా ఏ మాత్రము చలనం లేకుండా అసలు ఈ అధికారులు ఏమి చేస్తున్నారో కూడా తెలియనటువంటి పరిస్థితి. మళ్ళీ గ్రామ వాలంటీర్స్ వ్యవస్థ ఉంది, అది కాకుండా ఈ బిఎల్ఓలు వ్యవస్థ ఉంది, సెక్రటేరియట్స్ వ్యవస్థ ఉంది. ఇన్ని వ్యవస్థలు పెట్టుకుని వీళ్ళు కావాలని చేస్తున్నది ఇది చాలా చాలా దౌర్భాగ్యము. ఇది ఇంక ఎవరితో చెప్పుకోవాలో తెలియట్లేదు. ఎందుకంటే ప్రధానమంత్రి చెప్పేది కాదు ఇది. ఇది చీఫ్ ఎలక్షన్ కమిషనర్ గారికి మనం కంప్లైంట్ ఇచ్చాము. ఇచ్చిన లెటర్ ఇది పద్నాలుగో తారీఖు డిసెంబర్ నాడు ఇచ్చాను నేను. దీంతో పాటు తిరుపతి దొంగ ఓట్ల గురించి మా పురంధేశ్వరి మేడం గారు కూడా కలిసి అందరూ వెళ్ళి ఇచ్చాము. వాళ్ళు రిప్లై కూడా ఇచ్చారు, ఇదిగో మేము మీరు ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం మేము యాక్షన్ తీసుకుంటున్నాము అని చెప్పి తొమ్మిదో తారీఖున ఎనిమిదో తారీఖు జనవరి అంటే ఈ నెల వాళ్ళు రిప్లై కూడా ఇచ్చారు, మేము యాక్షన్ తీసుకుంటున్నాము, పదమూడు వేలు చిల్లర మేము తీసామని. మరి ఏం చేయాలో తెలియట్లేదు, ఎవరికి చెప్పాలో తెలియట్లేదు. ఇంకా ఆఖరికి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి వెళ్ళి చెప్తేనే కానీ అయ్యేటట్లేదు. కాబట్టి అగమ్య గోచరంగా ఉంది. లేకపోతే ఇన్ని దొంగ ఓట్లతోటి అసలు ఎలక్షన్కి ఎట్లా పోతాము? వేలాది దొంగ ఓట్లు ఇతర ప్రాంతాల నుంచి పెట్టి ఇతర నియోజకవర్గాల నుంచి తీసుకొచ్చి వైఎస్ఆర్సీపీ వాళ్ళు పెట్టిన పనులు ఇవన్నీ. ఏదైతే కార్పొరేషన్ ఎలక్షన్స్ జరిగినాయో ఆ కార్పొరేటర్స్ కి ఒక్కొక్కళ్ళకి ఎవరైతే వైఎస్ఆర్సీపీ నుంచి కంటెస్ట్ చేశారో వాళ్ళకి ఒక మ్యాండేట్ ఇచ్చారు ఒక నాయకులు. మీ వార్డులో వంద ఓట్లు మీరు, మీ వార్డు కాదు ఒక బూత్ లో మీరు వంద ఓట్లు లోడ్ చేయండి, ఎక్కడో మీ చుట్టాలియో ఏంటో అనేది. మనకి రెండు వందల డెబ్బై రెండు పోలింగ్ బూత్స్ ఉన్నాయి. వంద ఓట్లు అంటే ఏమైంది, ఇరవై ఏడు వేల రెండు వందల డెబ్బై ఓట్లు వచ్చినాయి అక్కడ. ఆ విధంగా దొంగ ఓట్లు నమోదు కార్యక్రమం చేసుకున్నారు. ఇదేదో ఒక్క వంద ఓట్లతోనే కాదు, ఒక్క ఇంట్లోనే కొట్టుబడి దొబ్బారు అరవై ఏడు ఓట్లు ఒక్క ఇంట్లో. నిజంగా కూడా పిచ్చెత్తిపోతుంది, ఏం చేయాలో తెలియదు, ఎవరిని అడగాలో తెలియదు, ఎవడ కాళ్ళు పట్టుకోవాలో తెలియదు. దారుణము. ఈ రాష్ట్రంలో అరాచకం తప్ప రెండోది ఏం లేదు. కాబట్టి దయచేసి నేను అందరినీ కోరేది, తప్పనిసరిగా ఓటింగ్ కి వచ్చి మీరందరూ కూడా ఓటు వేయాలి, కనీసం ఉన్నవాళ్ళు. అలాగే యంగ్స్టర్స్ ఇంకా ఓటు నమోదు చేసుకోకపోతే దయచేసి నమోదు చేసుకోండి. ఇవాళ నేషనల్ ఓటర్స్ డే, తప్పనిసరిగా మీరు వచ్చి ఓటు వేయకపోతే ఈ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసిన వాళ్ళతోటి మీరు అందరూ సమానంగా అవుతారు. అట్లాగే మళ్ళీ ఈ రాక్షస పరిపాలన తీసుకొచ్చిన పరిస్థితి ఏర్పడే ప్రమాదం ఉంది. కాబట్టి నేను విజ్ఞప్తి చేయగలిగ చేయటమే తప్ప అంతకంటే మేము చేయగలిగింది ఏమీ లేదు. ఒక రాజకీయ పార్టీగా, ఒక నేషనల్ పార్టీగా, ఒక రాష్ట్రానికి భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షుడిగా, ఒక మాజీ ఎమ్మెల్యేగా, ఒక మాజీ శాసనసభ పక్ష నేతగా నేను చేయగలిగిన ప్రయత్నం అంతా చేశాను. ఆఖరికి దొంగ ఓట్లతోటి విసిగెత్తిపోయి ఉన్నాం. ఇంకా చేయవలసింది ఏంటంటే ఇక ధర్నాలు, ఇంకా ఆ విధంగా గొడవలకి దిగాలి తప్ప ఇంకంతకంటే మా చేతుల్లో ఏమీ లేదు. ప్రజలు దయచేసి దీన్ని గుర్తించి మీరు ప్రజాస్వామ్యాన్ని కాపాడటం మీ చేతుల్లో ఉందని చెప్పి నేను మీకు అందరికీ కూడా వినయపూర్వకంగా నేను తెలియజేసుకుంటున్నాను.